Hi friends, welcome to S.s Tutorials. ఈరోజు మనం ఈ వీడియోలో కేంద్ర ఎన్నికల సంఘం, అందులోని సభ్యులు, ఎన్నిక విధానం, అదేవిధంగా ఏర్పాటు, పదవీ కాలం, తొలగింపు ప్రక్రియ గురించి తెలుసుకుందాం. దానికంటే ముందుగా భారత నూతన ప్రధాన ఎన్నికల కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ నియమితులయ్యారు. ఈయన ఈ పదవీ కాలంలో 2029 జనవరి 26 వరకు కొనసాగుతారు. అలాగే ఎన్నికల కమిషనర్గా హర్యానా క్యాడర్ ఐఏఎస్ అధికారి వివేక్ జోషిని నియమించారు. వీరు Chief Election Commissioner and Other Election Commissioners Act 2023 పేరుతో రూపొందించిన కొత్త కొత్త చట్టం ప్రకారం నియమించబడిన తొలి వ్యక్తి. ప్రస్తుతం చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా కొనసాగుతున్న రాజీవ్ కుమార్ 2025 ఫిబ్రవరి 18తో ఈయన పదవీ కాలం ముగుస్తుంది. అతని స్థానంలో జ్ఞానేష్ కుమార్ గారు నియమించబడ్డారు. కేంద్ర ఎన్నికల సంఘం మన రాజ్యాంగంలోని article 324 ప్రకరణ ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతుంది. కేంద్ర 1950 ఎన్నికల కమిషన్ ఏకసభ్య కమిషన్గా ఏర్పాటు చేశారు. 1950లో ఎన్నికల సంఘం ఏర్పాటు చేసినప్పుడు అది ఏకసభ్య కమిషన్గా ఏర్పాటు చేశారు. దీన్ని 1989 రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం అదనంగా ఇద్దరు సభ్యుల్ని నియమించింది. దీనిని 1990లో విపి సింగ్ ప్రభుత్వం తిరిగి ఏకసభ్య కమిషన్గా మార్చితే, పివి నరసింహారావు ప్రభుత్వం 1991లో దీన్ని బహుళ సభ్య కమిషన్గా మార్చడం కోసం 71 రాజ్యాంగ సవరణ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. దీనికి 2/3 మెజారిటీ సాధించకపోవడంతో ఈ బిల్లు వీగిపోయింది. దీన్ని మళ్ళీ 1993లో పార్లమెంట్ ఎన్నికల కమిషనర్ను త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలపడంతో 1995లో TN Seshan versus Union of India మధ్య జరిగిన వ్యాఖ్యలో త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు జరిగింది. ఈ case important friends, TN Seshan versus Union of India. ఈ తీర్పులో కేంద్ర ఎన్నికల కమిషన్ని త్రిసభ్య కమిషన్గా ఏర్పాటు చేశారు. మొదటగా ఏకసభ్య కమిషన్గా ఏర్పడి తరువాత త్రిసభ్య కమిషన్, తిరిగి ఏకసభ్య కమిషన్గా ఏర్పడి చివరిగా ప్రస్తుతం త్రిసభ్య కమిషన్గా కొనసాగుతుంది. ఎన్నికల కమిషన్ నియామకం. ఎన్నికల కమిషన్ ప్రధాన అధికారిని, అదేవిధంగా ఇద్దరు ఇతర అధికారులని భారత రాష్ట్రపతి నియమిస్తాడు. భారత పార్లమెంట్ రూపొందించిన శాసనాల ఆధారం చేసుకుని ఇతర ఎన్నికల అధికారులను ప్రాంతీయ అధికారుల సర్వీస్ నియమ నిబంధనలపై భారత రాష్ట్రపతి నిర్దేశనం చేస్తాడు. ఎన్నికల అధికారులను తొలగించే విషయంలో భారత రాష్ట్రపతి తప్పనిసరిగా కేంద్ర ఎన్నికల కమిషనర్ని సంప్రదించాలి. భారత రాష్ట్రపతి రాష్ట్ర గవర్నర్లను ఎన్నికల కమిషన్ కోరిక మేరకు ఎన్నికల నిర్వహణకు అవసరమయ్యే ప్రభుత్వ అధికారులను సమకూర్చాల్సి ఉంటుంది. ఇది ఎన్నిక నియామకం ఫ్రెండ్స్. పదవీకాలం. ఎన్నిక కమిషనర్లోని ప్రధాన ఇతర అధికారుల పదవీకాలం 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు వయసు, రెండిట్లో ఏది ముందుగా పూర్తయితే దాని ప్రకారం పదవి విరమణ చేయాల్సి ఉంటుంది. ఎన్నికల కమిషనర్లకు తమ పదవీ కాలం పూర్తవడం కంటే ముందే రాజీనామా చేయాలంటే తమ రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికి సమర్పించాలి. ఇది ఫ్రెండ్స్ ఎన్నికల కమిషన్, ప్రధాన ఎన్నికల కమిషనర్ని నియమించేది రాష్ట్రపతి, అదేవిధంగా రాజీనామా సమర్పించేది కూడా రాష్ట్రపతి. తొలగింపు ప్రక్రియ. ఒకవేళ ప్రధాన ఎన్నికల కమిషనర్ని తొలగించాల్సి వస్తే అతని యొక్క అసమర్థత, దుష్ప్రవర్తన అనే రెండు కారణాల వల్ల భారత రాష్ట్రపతి తొలగించవచ్చు. మనకు article 124/4లో పేర్కొన్న ప్రకారం ప్రధాన ఎన్నికల అధికారిని పదవి నుండి తొలగించవచ్చు. ఎవరు తొలగిస్తారు? రాష్ట్రపతి. ఆర్టికల్ వచ్చేసి 124(4). ఎన్నికల ప్రధాన అధికారిని పదవి నుంచి తొలగించడం కోసం అభిశంసన తీర్మానం ప్రకారం లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ప్రవేశపెట్టవచ్చు. ఒకవేళ తీర్మానం ప్రవేశపెట్టిన ఆరోపణ విచారణ కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తారు. విచారణ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా మొదటి సభలో 2/3 మెజారిటీ, రెండో సభలో 2/3 వంతు ప్రత్యేక మెజారిటీ ఆమోదించిన సందర్భంలో రాష్ట్రపతి తొలగిస్తాడు. అభిశంసన తీర్మానాన్ని ఆమోదించే సందర్భంలో రాజ్యసభ, లోక్సభ మధ్య భిన్నాభిప్రాయాలు తలెత్తినప్పుడు అంటే ఒక సభలో ఆమోదించి మరో సభలో తిరస్కరిస్తే ఆ తీర్మానం వీగిపోతుంది. కావున ఉభయ సభల్లో భిన్నాభిప్రాయాలు తలెత్తకుండా సంయుక్త సమావేశం ఏర్పాటు చేసే అవకాశం లేదు. ఇతర ఎన్నికల అధికారులను రాష్ట్రపతి నియమించారు కాబట్టి ఆయనే తొలగిస్తారు. ఇది ఫ్రెండ్స్, మనకు article 324 ప్రకారం కేంద్ర ఎన్నికల సంఘం గురించి తెలుపుతుంది. ఇది వచ్చేసి త్రిసభ్య కమిషన్. దీన్ని నియమించేది రాష్ట్రపతి. రాజీనామా పత్రాన్ని రాష్ట్రపతికే సమర్పిస్తారు. తొలగింపు ప్రక్రియ కూడా రాష్ట్ర పార్లమెంట్ ఆమోదంతో రాష్ట్రపతి తొలగిస్తారు. ఇది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రధాన ఎన్నికల కమిషనర్ అండ్ ఎన్నికల కమిషనర్ నియామక బిల్లు 2023లో ప్రవేశపెట్టారు.